హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. ఈరోజు సాయంత్రం అయితే మా వీధిలోకి కలింగరకాయలు అయితే వచ్చాయి. అవునండి, మీరు విన్నది కరెక్ట్గానే విన్నారు, కలింగరకాయలని అన్నాను నేను. చిన్నప్పటి నుంచి మా ఊర్ల సైడ్ అయితే కలింగరకాయలని అంటారు. నాకు ఈరోజే తెలిసింది వీటిని కర్బూజకాయలు అని అంటారని. విజయవాడ సైడ్, గుంటూరు సైడ్ వీటిని అయితే కర్బూజకాయలు అంటారు వదిన అని మా తమ్ముని వైఫ్ అయితే అన్నది. కాదు కాదు, ఇవి కలింగరకాయలే అని నేను అన్నాను. మా చిన్నప్పటి నుంచి కూడా మేము ఇక్కడ మా ఊర్ల సైడ్ అయితే కలింగరకాయలని అనడం చూసాను నేను. వాటర్ మెలన్ని మాత్రం కర్బూజకాయ అంటారు మా సైడు. నేను మళ్ళీ గూగుల్లో సెర్చ్ చేసి చూస్తే నిజంగానే వీటిని కర్బూజకాయలు అంటారని నాకు ఈరోజే తెలిసింది. ఏమోలేండి, మా అమ్మ అయితే 4 కేజీలు అయితే తీసుకుంది. కేజీ 50 రూపాయల చొప్పున తీసుకున్నది. మేమైతే కట్ చేసుకొని పిల్లలు అందరం తింటున్నాము. ఇంతకు మీ ఊరు సైడ్ ఈ కాయల్ని ఏమంటారో కామెంట్ చేయండి, ఖచ్చితంగా చెప్పండి, కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ వల్ల ఇంకొందరికి చేరువవుతుంది ఈ వీడియో. బాయ్ అండి.